ఇంటర్నేషనల్ ప్లేయర్స్ అని చెప్పుకొని వాళ్ళ బ్రతుకు కాలం అంతా పాటల్లో కప్పులు అందుకొని, ప్రజెంటేషన్లు అందుకొని, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకొని, డబ్బులు డబ్బులు సంపాదించుకోవటానికే తమ దేహాలని పాడు చేసుకుంటున్నారు. సినిమా యాక్టర్లు అంటారు, మేము కళామ తల్లికి సేవ చేయటానికి ఈ ఆకారాన్ని పొందాము అంటారు వాళ్ళు. కళామ తల్లి అదెక్కడుంది? నోటికి ఏదొస్తుంది పెట్టేసుకోవటమేనా? మెగాస్టార్లు, సూపర్ స్టార్లు. ఇంతకీ ఒరిజినల్ స్టార్స్ ఎవరో తెలుసా? మీరే. దేవుడు బైబిల్లో రాయించాడు. ఒరిజినల్ ఒరిజినల్ స్టార్స్ ఎవరో తెలుసా మీకు? దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయము మూడవ వచనం. దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం మూడవ వచనం.
బుద్ధిమంతులైతే
బుద్ధిమంతులైతే శరీరాన్ని భద్రపరుచుకుని దేవుని కొరకు వాడి దేవునికి కైవసం చేసిన. నిజంగా మరి అంజలి చెప్తున్నప్పుడు తను హృదయ హృదయంలో చాలా చక్కగా దేవుణ్ణి నమ్మింది అనిపించింది నాకు. హృదయంలో చక్కగా దేవుణ్ణి నమ్మింది అంజలి. నీ దేహాన్ని ఎవరి కొరకు వాడాలనుకుంటున్నావు? నీకిచ్చింది దేవుడు. నువ్వు గాని దేవుని కొరకు దాన్ని ఉపయోగిస్తే బుద్ధిమంతులైతే
ఆకాశ మండలములోని జ్యోతులను పోలి
ఆకాశమందల మందలి stars, universal stars, universal stars వాళ్ళతో పోల్చాడు మనల్ని. అలాగని మనం నక్షత్రాలం కాదు. యేసు ప్రభువుని చూడ్డానికి వచ్చాం. జ్ఞానులు ఏమన్నారు? ఆయన నక్షత్రమును మేము చూచితిమి. అంటే యేసుక్రీస్తు is a star, universal star. ఆయన Anjali is universal star.
మీరందరూ యూనివర్సల్ స్టార్స్. మీరు మరి మత్తు మందులకు ఎందుకు అలవాటు పడుతున్నారు? నీ శరీరాన్ని పాడు చేసుకోవటానికి కదా. శరీరాన్ని దేవుడు నీకు ఎందుకు ఇచ్చాడో తెలుసా? శరీరాన్ని దేవుడు నీకు ఎందుకు ఇచ్చాడు? పౌలు అంటున్నాడు, ఈ శరీరములో ఉన్నంత కాలము నీ సేవను నేను జరిగిస్తాను తండ్రి. నేను మీకోసం శరీరంలో ఉన్నాను అంటున్నాడు. నేను మీకోసం శరీరంలో ఉన్నాను, మిమ్మల్ని వదిలి వెళ్ళిపోవాలని నాకుంది. పౌలు అంటున్నాడు, మిమ్మల్ని వదిలి వెళ్ళిపోవాలని నాకుంది, అయినా నేను వెళ్ళిపోతే మీకెవరు దిక్కు? కనుక కొంత ఉత్తేజాన్ని మరి పిల్లలైన మీ అందరికీ అందించిన అంజలి ఎందుకున్నదో చక్కగా చెప్పుకుంటుంది. నిజంగా మనం కూడా ఎప్పుడు చెప్పుకుంటామండి? మనం ఎప్పుడు చెప్పుకుంటాం? మీరందరూ యూనివర్సల్ స్టార్స్, మీరు దేవుని పిల్లలారా.